గజ్వేల్ పట్టణంలోని R&R కాలనీలో గల ఎర్రవల్లి గ్రామంలో శ్రీ దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దేవీ శరనవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఆదివారం 7వ రోజు శ్రీ మహాచండీ దేవిగా అమ్మవారు దర్శనమిచ్చారు. దంపతులతో పూజా కార్యక్రమాలను పురోహితులు హరిశర్మ ఆధ్వర్యంలో ప్రతినిత్యం ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. 7వ రోజు మహాచండీ రూపంలో అవతరించిన దుర్గామాతకు కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. దాతల సహకారంతో అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గామాత ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ R&R colony Erravalli గ్రామంలో మొట్టమొదటిసారిగా యువత సహాయంతో శ్రీ దేవి శరన్నవరాత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, అమ్మ కృపా కటాక్షలతో ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఏర్పాటు చేస్తామని, అక్టోబర్ 4న ఏడుపాయలలో అమ్మవారిలో నిమజ్జనం ఉంటుందని తెలిపారు. అన్న ప్రసాద వితరణకు సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు పాల్గొన్నారు.
నమస్కారం. మాది మల్లన్నసాగర్ ముంపు గ్రామమైన R&R colony Erravalli గ్రామం. ఈ సంవత్సరం మేము దుర్గామాత అమ్మవారిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత 3 సంవత్సరాలుగా దీనికోసం ప్రయత్నిస్తూనే ఉన్నాము. అమ్మవారి దయతో ఈసారి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఈ ఏర్పాటులో యువత సహకారం ఎంతో ఉంది. ఈ విధంగా నియమ నిష్టలతో ఈసారి 10 మంది దుర్గామాత మాల కూడా వేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గ్రామంలోని మహిళలు, యువకులు పెద్ద ఎత్తున సహకరించారు. ప్రతిరోజు వివిధ అవతారాల్లో అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. ఈ విధంగా ఇవాళ 7వ రోజు చండీమాతను పూజించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు కుంకుమార్చన కూడా చేసుకోవడం జరిగింది. గ్రామంలోని పెద్దల సహకారంతో, ఇతర పెద్దల సహకారంతో గ్రామం మొత్తానికి అన్న వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు 1500 మంది ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. అమ్మవారి కృపతో మా గ్రామంలో ఎలాంటి కష్టాలు రాకుండా, కరువు కాటకాలు రాకుండా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం దీన్ని మరింత దిగ్విజయంగా ఏర్పాటు చేయడానికి అమ్మవారి దయతో కృషి చేస్తూ ఉంటాము. యువత ముందుకు రావడం వలన ఇది ఎంతో సులభంగా జరిగిపోయింది. తదుపరి సంవత్సరాల్లో ఇంకా దిగ్విజయంగా చేస్తామని తెలియజేస్తున్నాము.